సో మా ఫ్యామిలీ మొత్తం టీడీపీలో ఉండి మేము జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలని మేము అన్ని తీసుకున్న తర్వాత మాకు జగనన్నే ఉంటే బాగుంటుంది అనిపించేసి మేము జగనన్న నాయకత్వంలోనే వచ్చేసి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మేము అన్ని చేసుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మేము రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెనకాల ఉంటూ మేము ఈ నాయకత్వాన్ని ఈ నాయకత్వాన్ని మేము చాలా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాము అన్న. మీరు మా వెనకాలనే ఉంటూ మా అభివృద్ధిని మీరు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇంకోటి కూడా ఏంటంటే అన్న, మా నాన్నగారు చెప్పేవారు రెడ్డి గారు అంటే ముస్లిమ్స్కి చాలా ఇష్టం. మా నాన్న మా తాతగారు చెప్పేవాళ్ళు రెడ్డి గారు ముస్లింని కొద్దిగా లైక్ చేస్తారా అని. మేము నుంచి రెడ్డి గారికి లైక్ చేస్తున్నాం, కానీ మీరు మా ముస్లిమ్స్ని కొద్దిగా గమనించి మా అభివృద్ధిని కొద్దిగా చేసుకోవాలని మా కోరికన్నా. మీరు ఏ మాకు ఏ వచ్చినా మేము ఎంత ఎక్కువ ఉన్నా మీరు మాకు తోడుగా ఉండి ఈసారి మీరు మా వెనకాల ఉండాలని కోరుకుంటున్నాను.